శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము రాశి ఫలాలు అక్టోబర్ నెల ఫిఫ్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఇది ఏదైతే రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగిందో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతుంది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ, అలాగే కుదిరినట్లయితే మీ రాశి పేరు కూడా కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక ఎవరైతే ఇత పూర్వం మనం కొన్ని పరిహారాలు చెప్పడం జరిగింది, ఈ అక్టోబర్ నెల మొత్తం అవే పరిహారాలు చేయడానికి మీరు ప్రయత్నించండి. ఇక ఈ అక్టోబర్ నెల లోపల విశేషంగా చాలా గ్రహాలు అయితే పరివర్తన కాబోతున్నాయి. శనిదేవుడు నక్షత్ర పరివర్తన కాబోతుంది. అంటే కొన్ని విశేషంగా గ్రహాల పరివర్తన అయితే నక్షత్ర పరివర్తన లోపల జరగబోతుంది. కాబట్టి ఈ అక్టోబర్ నెల ప్రతి ఒక్క రాశి వారికి కొద్దిగా విశేషంగా అయితే ఉండబోతుంది. అది విశేషంగా ఏ వరకు ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ రాశి కోసం ఈ పది రోజులు ఎలా ఉండబోతుంది చూసుకుందాం. Vruschika Rasi. Vruschika Rasi వారు కనుక చూసుకున్నట్లయితే ఈ పది రోజులు ప్రత్యేకంగా పర్వాలేదు, బాగా ఉండబోతుంది. కానీ ఒక విషయం మీరు కనుక గమనించినట్లయితే నేను లాస్ట్ మంత్ చెప్పడం జరిగింది, ప్రెజెంట్ Vruschika Rasi వారికి మోక్ష త్రికోణ భావం యాక్టివేట్ ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జీవితం పట్ల ఏంటంటే వ్యక్తిగత జీవితం పట్ల కొన్ని స్ట్రెస్ అయితే కనబడబోతుంది. కొన్ని నిర్ణయాలకైతే కొద్దిగా మీరు బానిస అయి ఉన్నారు. అంటే బానిస అంటే మీరు మరీ అలా అనుకోకండి, మీ పనులకి మీరు బానిస అయి ఉన్నారు. అంటే అది చేయాలంటే తప్పకుండా చేయాల్సిందే కదా, దానికి వేరే మీ దగ్గర అక్కడ ఆప్షన్ కూడా లేకపోవడం వల్ల అక్కడ మీ పరిస్థితి బాగుందా బాగాలేదా చూడకుండా మీకు నచ్చినా నచ్చకపోయినా రాబోయే రోజుల్లో మీరు కొన్ని పనులు తప్ప తప్పనిసరిగా చేయాల్సి వస్తుంది. రెండో విషయం ఏంటంటే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ప్రత్యేకంగా ఏంటంటే వెదర్ సరిగ్గా లేకపోవడం వల్ల, క్లైమేట్ సరిగ్గా లేకపోవడం వల్ల వైరల్ ఇన్ఫెక్షన్స్ పెరిగే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. రాహు అలాగే కుజుడు సంబంధం ఉండడం వల్ల దీని ప్రభావం కొద్దిగా మీ పైన ఎక్కువగానే ఉండబోతుంది. అని ఈ సమయకాలం ప్రత్యేకంగా ఏంటంటే ఖర్చుల పట్ల భయం అయితే ఎక్కువగా ఉండబోతుంది. అని ఈ భయం అలా ఇలా ఉండదు, కనిపించదు, ఏదో ఉన్నది, ఏదో నన్ను బాధించుతుంది, కానీ ఆన్సర్ మీకు తెలియలేకపోతుంటుంది. అంటే ఒక మాట చెప్తా వినండి, అంత బాగున్నట్టే ఉంటుంది కానీ నిద్ర పట్టదు. ఎందుకు నిద్ర పట్టదంటే కారణం తెలీదు, కారణం తెలీదు. మీరు పర్టికులర్ ఈ ప్రాబ్లం వల్ల నిద్ర లేదని మీరు చెప్పలేకపోతుంటారు. ఖర్చులు రాబోయే రోజుల్లో కేవలం స్పెషల్ దీనికోసం వస్తాయని మీరు చెప్పలేకపోతుంటారు. లెవెన్త్ లార్డ్ ట్వెల్త్ హౌస్లో ఉండబోతున్నాడు, అలాగే ఎయిత్ లార్డ్ ట్వెల్త్ హౌస్లో ఉండబోతున్నాడు.
ఇది అంత బాగుండదు. కానీ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో, ఎవరైతే బిజినెస్ మ్యాన్స్ ఉన్నారో, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ఇప్పుడు ఇది ఇది హొరోస్కోప్ కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి దేశ ప్రధానమంత్రి జాతకం ఉంది. ఇప్పుడు మీరు గమనించినట్లయితే దేశ ప్రధానమంత్రి రాబోయే రోజు లోపల ఇండియా లోపల కొన్ని కంపెనీలు తేబోతున్నాడు, కొన్ని ఇన్వెస్టర్స్ని తేబోతున్నాడు. అది తనకి బాగుంటుంది, ఎందుకంటే తను చేసే పని ప్రకారంగా ఉంటుంది. ఎప్పుడు తెలుసుకోండి, గోచరం ఏదైతే ఉందో మనం చేసే పని ప్రకారంగా ఉంటుంది. ఇక్కడ ఇంకో విషయం కనుక తెలుసుకున్నట్లయితే ఎవరైతే మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఈ గోచరం చాలా బాగుంటుంది. రియలైజేషన్స్ కోసం ఎవరైతే రియలైజ్ చేస్తున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా రీసెర్చ్ ఓరియంటెడ్ జాబ్ లోపల రీసెర్చ్ ఓరియంటెడ్ పని చేస్తున్నారో వాళ్ళకి ఇది చాలా బాగుండబోతుంది. కానీ నార్మల్ ఆర్డినరీ పీపుల్ కనుక చూసుకున్నట్లయితే దీని ప్రభావం రెండు చోట్ల ఎక్కువ కనబడుతుంది. ఫస్ట్ ఏంటంటే హెల్త్ పైన ఉంటుంది, రెండోది ఏంటంటే డబ్బు విషయాల్లో ఉంటాయి. ఈ రెండు విషయాల పైన రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారికి దెబ్బతీసే అవకాశం ఉంది. కానీ పర్వాలేదు, ఎంత ఇది ఉన్నా కూడా రికవరీ కూడా తొందరగానే ఉండబోతుంది. కాబట్టి మరి అంత భయపడాల్సిన అవసరం లేదు. జాబ్ చేస్తున్న వారికి కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా ఏంటంటే ఆలోచించకుండా ఎవరికి హామీ ఇవ్వకండి, ఆలోచించకుండా ఎవరికి మాట ఇవ్వకండి. తొందరపాటు లోపల తీసుకున్న నిర్ణయాలు మిమ్మల్ని బాధ పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఇత పూర్వం ఏదైనా కనుక మీరు తప్పు చేస్తున్నట్లయితే ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి చాలా చాలా ప్రయత్నించండి. అనవసరంగా ఎవరి దానిలో మధ్యలో వెళ్ళి దాని బాధ మీ పైన మీరు పెట్టుకొని మరీ ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి అలాంటి దాని లోపల మీరు వెళ్ళకండి. మోక్ష త్రికోణ స్థానం యాక్టివేట్ ఉండడం వల్ల ప్రాణాయామం ప్రతిరోజు ఎక్కువ చేస్తూ ఉండండి. ఎవరిదైనా సలహా తీసుకోండి, గురువు గారు మాట వినడానికి ప్రయత్నించండి. మీ గురుగారు ఎవరైనా కావచ్చు, వాళ్ళు చెప్పిన మాట, వాళ్ళు చెప్పిన అనుజ్ఞ అనుసారంగానే ముందుకెళ్ళండి. మీ అంతా మీరు ఏదైనా చేసినట్టయితే ఇబ్బందులు చూసే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అని కుటుంబం లోపల కొద్దిగా భౌతిక జీవితం లోపల కొన్ని వస్తువులు కొనే అవకాశాలు రాబోయే రోజుల్లో కనబడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే దాంపత్య జీవితం పట్ల దీని ప్రభావం కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడైతే శుక్రుడు కన్యా రాశి అంటే మీ రాశి నుంచి ఏకాదశ స్థానంలో వెళ్తాడో అప్పుడు కొన్ని విశేషమైన కొన్ని పరిణామాలు అయితే అంటే కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీరు చూడగలుగుతారు. వ్యాపారం లోపల కావచ్చు, లేకపోతే దాంపత్య జీవితంలోనే కావచ్చు. ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే దాని నుంచి బయటపడే అవకాశం అయితే నైన్త్ అక్టోబర్ తర్వాత అయితే ఉండబోతుంది. ఓవరాల్ చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి పర్వాలేదు, కొద్దిగా స్ట్రెస్ అయితే ఉంటుంది. కానీ మీరు చేస్తున్న పని తప్పనిసరిగా మీరు చేస్తూ ముందుకు వెళ్ళాల్సిందే. ప్రతిరోజు ప్రాణాయామం ఎక్కువ చేస్తూ ఉండండి. గురువు గారు మీరు చెప్పిన మాట పాటిస్తుండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.